నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఏప్రిల్ పంతొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం, సో ఏప్రిల్ పంతొమ్మిది ఈ మధ్యకాలంలో ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్లో ఒక వార్తాంశం వచ్చింది. మీరు చాలామంది చూసుంటారని ఊహి అని అనుకుంటున్నాను. బేసికలీ నేను హిందూలో చదివాను, ఆన్లైన్ ఆన్లైన్ దాంట్లో. Centre asks Food and Safety Standards Authority of India to initiate action against Nestle after report of sugar content in Cerelac. అంటే భారత ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళ ఒక విభాగం ఉంది, అదేంటి Food Safety Standards Authority of India. భారతదేశం మొత్తం మీద ఫుడ్ మనం మ్యానుఫ్యాక్చర్ చేసేటటువంటి ప్రొడక్ట్స్ కానివ్వండి, మనం తినే హోటళ్ళు కానివ్వండి, వీటన్నిటికీ స్టాండర్డ్స్, బేసిక్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడానికి ఎఫ్ఎస్ఎస్ఏఐ ఎఫ్ఎస్ఎస్ఏఐ ఎఫ్ఎస్ఐ అనేటటువంటి ఒక ఆర్గనైజేషన్ ఉన్నది. వాళ్ళకి ఒక కంప్లైంట్ వెళ్ళగా, సో వాళ్ళు ఏం చేశారంటే ఈ నెస్లే అనేటటువంటి ఒక కంపెనీ వాళ్ళు తయారు చేసే ప్రోడక్ట్ చిన్న పిల్లలకి, చిన్న చిన్న పాపాయిలకి పెట్టేటటువంటి సెరిలాక్ అనేటటువంటి ప్రోడక్ట్ని మీరు వార్న్ చేయండి, వాళ్ళకు ఒక వార్నింగ్ ఇవ్వండి. ఎందువల్ల వాళ్ళు పెట్టేటటువంటి సెరిలాక్లో షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నది అని చెప్పేసి. ఇది కొత్తగా మనం చాలా ప్రొడక్ట్స్గా చూస్తున్నాం. ఇప్పుడు చిన్న పిల్లలకి కావాల్సిన ఎదుగుదలకి కావాల్సింది సమతుల్యమైనటువంటి ఫుడ్ బేసికలీ. ఇన్ఫ్యాక్ట్ మొదటి ఆరు నెలల్లో అసలు ఎలాంటి మిల్క్ పౌడర్ కూడా ఇవ్వకూడదు. తల్లి పాలు అన్నిటికంటే శ్రేష్టం. తప్పనిసరిగా మొదటి ఆరు నెలలు ఇవ్వాలి. సంవత్సరం దాకా ఇస్తే ఇంకా మంచిది. సరే, సంవత్సరం దాటిన పిల్లలకి వాళ్ళకి ఫుడ్ మెల్లగా పాలు తగ్గిస్తూ, తల్లికి పాలు తగ్గుతూ ఉంటాయి కాబట్టి మెల్లగా వాళ్ళకి తల్లిపాలు సరిపోవు కాబట్టి వాళ్ళ ఎదుగుదల కోసం రకరకాల ఫుడ్ సప్లిమెంట్ ఇస్తున్నారు. దాంట్లో ఒకటి సెరిలాక్ అనేది. ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఈ సెరిలాక్లో సగానికి సగం షుగర్ ఉంటున్నది అనేటటువంటిది వీళ్ళ శాంప్లింగ్లో వాళ్ళకి తెలిసింది. ఒక సర్వింగ్ అంటే దానిలో ఉన్న ఒక స్కూప్లో చూసినట్లయితే దాంట్లో రెండు పాయింట్ ఏడు గ్రాములు షుగర్ పర్ సర్వింగ్ ఉన్నది. ఇది ఆశ్చర్యకరంగా మరి యూరప్లో కానీ అమెరికాలో, వెస్ట్లో అంటే కెనడాలో ఇవన్నీ మనం కంపేర్ చేసి చూసుకోగా భారతదేశంలో అమ్మేటటువంటి సెరిలాక్లో మాత్రమే షుగర్ ఎక్కువగా ఉన్నది అనేటువంటిది వాళ్ళకి తెలిసింది. ఇప్పుడు సెరిలాకే కాదు, నిజానికి బోర్న్విటాలో వీటన్నిటిలో షుగర్ ఎక్కువగా ఉంది అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ వాటికి వార్నింగ్ ఇవ్వడం అంటూ జరిగింది. ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు ఆ టైంలోనే బోర్న్విటాలో కూడా కంపెనీ వాళ్ళు షుగర్ కంటెంట్ తగ్గించారు.
దీంతో ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు పిల్లలకి జనరల్గా తల్లులు ఎలా అనుకుంటారంటే, పిల్లలు హ్యా ఇప్పుడు పక్క పిల్లవాడు, పక్క తల్లి కొడుకు ఎవడనో వాడు హెల్తీగా ఉన్నాడు. ఎందుకు హెల్తీగా ఉన్నాడు? లావుగా ఉన్నాడు. మా అబ్బాయి తినడు, సన్నగా ఉన్నాడు ఎప్పుడు కూడా అని చాలా తల్లులకి ఒక కంప్లైంట్ బేసికలీ. సో పిల్లలకి హెల్తీగా ఉంటే ఎలాగుండాలి పిల్లలు అనేటటువంటి తల్లులు తెలుసుకోవాల్సింది చాలా ముఖ్యం. లావుగా ఉండటం అనేది సైన్ ఆఫ్ Health కాదు. ఇన్ఫ్యాక్ట్ చిన్నపిల్లలకి కూడా మనం అతిగా తిండి పెట్టి మన తల్లులు ఒక తల్లి ప్రేమ వల్ల కానివ్వండి, భయం వల్ల కానివ్వండి, వాళ్ళు లావుగా తయారు చేస్తే చిన్నపిల్లలకి పెద్ద తర్వాత ఆ అధిక బరువు కంటిన్యూ అవుతూ ఉంటుంది. అధిక బరువు కంటిన్యూ అవుతుంటే రకరకాల బరువు రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటూ పెద్ద అయిన తర్వాత వాళ్ళకి చాలా వస్తూ ఉంటాయి బేసికలీ. సో WHO అనేటటువంటి వరల్డ్ Health ఆర్గనైజేషన్ వాళ్ళు ఏం చెప్పారంటే, చిన్న పిల్లల్లో లావుగా ఉండటం అనేది ఎస్పెషల్లీ ఇప్పుడు డెవలప్డ్ కంట్రీస్లో లేదండి. అమెరికా, ఇంగ్లాండ్, యూరప్ వీటన్నిటిలో కూడా చిన్నపిల్లలు బరువుగా ఉండటం అనేది లేదు. ఇప్పుడు ఇది మనకి మిడిల్ ఇన్కమ్ కంట్రీస్ అంటాం, మనలాంటి దేశాలు, వీళ్ళలో ఎక్కువగా వస్తుంది. చిన్నపిల్లల్లో లావుగా ఉండటం అనేది ఇప్పుడు కనుక ఉన్నట్లయితే వాళ్ళు పెద్ద అయిన తర్వాత వీళ్ళు ఇంకా లావుగా లావు తగ్గదు సరిగదా, అది పెరిగి దాని యొక్క కాంప్లికేషన్స్ వాళ్ళకి వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి WHO warn చేసింది. సో ఈ మిల్క్ ప్రోడక్ట్స్ కానివ్వండి, వీటిని జాగ్రత్తగా చూసుకోవాల్సింది అని చెప్పేసి. సో నెక్స్ట్ తల్లులకి నేను చెప్ మనకి చెప్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మొదటి ఆరు నెలల్లో మీ బాబు పాప ఆరోగ్యంగా ఉన్నారని మీరు ఎలా తెలుసుకుంటారు? ఒకటి, మీరు మీరు పిలిస్తే మీ గొంతు వింటే తల తిప్పి మిమ్మల్ని చూస్తుంది పాప బాబు. సో చూడటమే కాకుండా గుర్తుపడుతుంది. కళ్ళు అంటే ఏమంటారంటే ఐ కాంటాక్ట్, అంటే మీ కంట్లో కళ్ళు పెట్టి పాప చూస్తుంది, ఎటో అటో చూడదు, మిమ్మల్ని చూస్తుంది. చూడటమే కాకుండా ఒక్కొక్కసారి నవ్వుతారు వాళ్ళ వయస్సు బట్టి. మీరు వాళ్ళని ముద్దు చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారు. సో వాళ్ళకి ప్రతి నెల వాళ్ళలో మీరు బరువు పెరగడం మీరు చూస్తూ ఉంటారు. ఇవన్నీ సైన్స్ ఆఫ్ Health. ఇలా ఉన్నట్లయితే మీ పాప బాబు వా ఆ పాప వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నట్టుగా మీరు అనుకోవాలి తప్ప, మా పక్క పిల్లవాడు ఇంతకంటే లావుగా ఉన్నాడు, మా పిల్లవాడు సన్నగా ఉన్నాడు, ఏమీ తినడం లేదు అని ఓవర్ ఫీడింగ్ చేయడం. సో సి పిల్లలకి ఎగ్జాక్ట్గా ఎంత తినాలో వాళ్ళకి తెలుసు. మీరు ఎక్సెస్గా పెడితే వాళ్ళకి నోట్లోంచి వాంతిలాగా వస్తూ ఉంటుంది వాళ్ళకి. సో పిల్లలకి కా వాళ్ళకి ఆకలి వేస్తే వాళ్ళు ఏడుస్తారు, ఏడిసినప్పుడు మాత్రం మనం పెట్టాలి. సో ఎన్నిసార్లు ఏడిస్తే అన్నిసార్లు మనం పాలు పట్టించవచ్చు. కానీ అతిగా వాళ్ళని ఫీడ్ చేసి వాళ్ళని అనారోగ్యం పాలు చేయడం అనేది తప్పు. ఆ ఫీడింగ్లో భాగంగా ఈ సెరిలాక్ ఇట్లాంటివి, కోర్స్ సెరిలాక్ వాళ్ళు వాళ్ళ పెట్టేటటువంటి కంటెంట్ షుగర్ ఇంకా తగ్గించినట్టుగా మనకు వార్తాంశాలు రాలేదు. సో అది ఇంకా పెండింగ్లో ఉన్నది. సో పిల్లలకి డబ్బా పాలు పట్టించడం, ఈ ఇవనేవి కొంచెం మనం తగ్గించడం అనేది ఎంతో అవసరం అండి. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పిల్లలకు సప్లిమెంట్స్ కొంటున్నాం, పాలు బదులు సార్ డబ్బా పాలు ఉంటున్నాం చూసారు, ఇట్లా రకరకాల పౌడర్స్ ఉన్నాయి. ఆ పౌడరు మా అక్క చెప్పింది, లేకపోతే మా ఫ్రెండ్స్ చెప్పారు, ఇప్పుడు ఇట్లాంటి వాట్సాప్ గ్రూపులు తయారవుతాయి కదా, ఈ వాట్సాప్ గ్రూపుల్లో వాటిలో వాటిలో ఏం పెడుతున్నావు అంటే ఈ పౌడర్ పెడుతున్నా అని కొనేసి అయిపోయింది తప్ప, ఆ పౌడర్ కొని ఆ పౌడర్ వెనకాల అటు తిప్పి దానిలో కంటెంట్స్ ఏమిటి, దానిలో షుగర్ ఎంత ఉంది, పిల్లల పోషకాహారాలు ఏమున్నాయి, ఇవి ఏమీ చూడరు. మనకి ఎవరో చెప్తే చూస్తున్నాం తప్ప ఆ పౌడర్లో కంటెంట్ మనకి మనముగా చూసుకోవటం అనేది చాలా అవసరము. షుగర్ తక్కువగా ఉండాలి, ప్రోటీన్ ఎక్కువగా ఉండాలి, కాల్షియం ఇట్లాంటివి ఏవైతే పిల్ల బాబు పాప ఎదుగుదలకు పనికొస్తుందో అవి ఎక్కువగా ఉండాలి. ఇది చాలా ముఖ్యమండి. సో షుగర్ తక్కువగా ఉండేటటువంటి పౌడర్ మీరు సెలెక్ట్ చేసుకోండి సంవత్సరం పిల్లవాడు దా దాటిన తర్వాత, పిల్ల దాటిన తర్వాత తప్ప బ్లైండ్గా మీరు కొనడం అనేది మీరు బాబు పాపకి హానికరంగా చేసి హానికరంగా అయ్యే అవకాశం ఉన్నది. ఇది తెలుసుకోమని నా మనవి. సో ఫైనల్గా మనం ఒక కంపెనీ గురించి కాదు, జనరల్గా ఏం తెలుసుకోవాలంటే మనం పిల్లలకి పౌడర్ సప్లిమెంటేషన్ పాలల్లో బోర్నవిటాలు, హార్లిక్స్లు ఇవన్నీ కలుపుతున్నప్పుడు ఒక్కసారి దాని వెనకాల దాని కంటెంట్స్ కూడా చూడటం అనేది చాలా ముఖ్యం. షుగర్ కంటెంట్ అనేది ఎంత తక్కువగా జీరో ఉండక్కల, ఎంత తక్కువగా ఉంటే దాన్ని మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే పిల్లలు అధిక బరువుకు లోను కాకుండా, ఊబకాయం రాకుండా మీరు మిమ్మల్ని కాపాడు, పిల్లలు యాక్టివ్గా ఉండేట్టుగా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. నమస్కారం.